అంటే that he has forgotten to instruct the patients. ఇంకొకటి ఇందులోనే కూడా అంటే nursing mothers going to convulsion, అదొకటి. బాలింతలైన తల్లులు తల్లులకు వస్తున్నట్టు మూర్ఛలు. ముఖ్యంగా పిల్లవాడు పాలు తాగటం మొదలెట్టగానే ఫిట్ వస్తుంది మదర్కి. ఎంచేత the whole nervous system goes crazy, over sensitive nervous system ఉంటుంది. ఒంట్లో నరాలన్నీ కూడా మెలికలు తిరిగిపోయి ఫిట్ వచ్చేస్తుంది. ఇంకొక modality, numbness of one arm. ఒక చెయ్యి మొద్దుబారుతుంది, తిమ్మిరి. ఎప్పుడు ఆ చెయ్యి అంటే చివరికి ఆ చెయ్యి కొంపతీస్తుంది వీడికి. వీడిని వీడిని అది పట్టుకు లాక్కెడతారు ఏమవుతారు, ఆ చెయ్యి పడుతుంది. కాబట్టి ముందు నుంచి ప్రిపరేషన్ అనమాట. కుడి చేయి ఎడమ చేయి ఏదో ఒకటి, వాడు ఎప్పుడు వచ్చినా ఆ చేతికి వస్తూ ఉంటుంది. నంబనెస్ ఆఫ్ వన్ ఆర్మ్, తర్వాత విత్ టింగ్లింగ్ సెన్సేషన్. టింగ్లింగ్ అంటే ఆ లోపల నరాలన్నీ కూడా చీమలు బాగుతున్నట్లు, పురుగులు బాగుతున్నట్టు, లేదా వీడతంత్రికలు వీటుతున్నట్టు టింగ్లింగ్ అంటే లోపల నరాలు వీడ వీటలలో ఉంటాయి, టింగ్లింగ్. ఇంకా ప్రిక్కింగ్ సెన్సేషన్, సూదులు గుచ్చుతున్నట్లు, ముళ్ళు గుచ్చుకుంటున్నట్లు ఉంటుంది నరాల లోపల. అంటే ఇంకొక సెట్ ఆఫ్ మోడాలిటీస్ ఉన్నాయి, ఈ సెట్ వేరే రాసుకోండి. థ్రోట్ పెయిన్, గొంతు జలుబు చేసి కానీ ఏ కారణాల చేత అయినా సరే గొంతు నొప్పి, లేదా పెద్దగా అరిచి మాట్లాడి లెక్చర్స్ ఇచ్చి ఎలక్షన్స్ లో రీలో సోవరా నడుస్తుంటారు చూడండి, గొంతు నొప్పి చేసేస్తుంది ఏదో మరి ఇట్లా నిద్రలో డెలివరీ వచ్చేసి నూట నాలుగు టెంపరేచర్లో నిద్రలో తీరా ఎట్లా ఉందండి, ఓటు ఓటు అని నడుస్తుంటాడు. అలాంటి స్థితిలో వాళ్ళకి గొంతు నొప్పి చేసి they cannot swallow empty swallow, గుటక వేయనే లేరు, ప్రాణం పోతుంది, గెల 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 కొట్టుకుంటారు, ఉట్టి గుటక ఏది వాయుభక్షణ గుటక వేయరు, ప్రాణం పోతుంది, చచ్చిపోతారు.
అంటే మంచినీళ్లు అసలే దిగవు. కానీ వీళ్ళకి మంచినీళ్లు కొంచెం దిగుతాయి, ఉట్టి గుడ్డగా చచ్చినా దిగదు. Water, swallowing water is less difficult than empty swallowing. ఆ టైం అప్పుడు వాళ్ళకి బాగా గట్టిగా తయారు చేసిన పకోడీ తెచ్చిపెట్టండి, they swallow it easily. అంటే they can swallow solids, they cannot swallow liquids and they cannot do empty swallowing at all. ఇది వీళ్ళ గొంతు నొప్పి. అంటే ఘన పదార్థములు మృంగగలరు, అంతకన్నా కష్టముగా ద్రవ పదార్థములు కొద్దిగా మృంగగలరు, ఉట్టి గుడ్డగా వేయనే లేరు, ప్రాణం పోయినట్టుండును. ఇది రకమతనంగా ఉంటుంది. మామూలుగా అయితే ఎట్లా ఉండాలి? సాలిడ్స్ వెళ్ళటం లేదు, పోనీ కలిసి మంచినీళ్ళు కలిసి అయితే వెళ్ళిపోతుంది లోపలికి, కానీ చచ్చిపోతారు. బి బాయిల్స్ అండ్ అల్సర్స్, కురుపులు సెగ్గడ్డలు, they are swollen and red, వాపు ఎరుపు ఉండును. చూసుకోకుండా వెళ్ళి ముట్టుకుంటే ఏమవుతుంది? నొక్కి చూస్తే ప్రాణం విలవిల పోతుంది కదా. అసలు మీరు ఆ పని చేస్తారేమో అని మధ్య అంత దూరం తాడు కట్టి ఉంచుతాడు ఆర్మీ కావడం. దెబ్బ తగిలిందంటే ప్రేక్షకులకి తనకి మధ్యన తాడు కట్టేస్తాడు మైండ్, ముట్టుకుంటే చచ్చిపోతాడు. వీడికి ఎలా కాదు, మీరు ముట్టుకుంటే మీరు గట్టిగా నొక్కుతూ ఉంటే వాడికి బాగుంటుంది. He feels better if you press the wound. రెటమత. కానీ పైన మెల్లిగా ఇలా చేసి ఇలా అన్నారనుకోండి, ప్రాణం గిల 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 కొట్టుకుపోతుంది వాడికి, ఒళ్ళంతా నరాలని లాగేస్తాయి. If you give a mild touch, he grows cra crazy and nervous. C ఆయాసము, గుండె దడ, heart palpitation and short breath or dyspnoea. గుండె జబ్బు వాళ్ళకి కానీ లేదా ఫాల్స్ గుండె జబ్బు అంటే హిస్టీరియా వాళ్ళకి కానీ ఉంటాయి. ఉంటే He is much better and ameliorated as long as he is briskly walking. ఎంతసేపు వేగవంతముగా నడుచుతుండునో అంతసేపు ఆయాసము దడ ఉపశమనముగా నుండును, అవి రావు. ఏమండి? The moment he stands everything is aggravated. నడిచి నడిచి నిలబడగానే ఊపిరి అందరూ ఉక్కిరి అయిపోయింది ఆ క్షణంలో అనిపిస్తుంది ప్రాణానికి. కానీ మామూలుగా అయితే ఎలా ఉండాలి? గబగబ నడుస్తూ ఉంటే కొంచెం ఆయాసంగా ఉంటే ఆగండి అని మెట్టు మీద కూర్చుని కొంచెం ప్రాణం వచ్చింది, కాసి కారు బయలుదేరాలి. ఇప్పుడు దీనికి ఆపోజిట్ చూసారా? డి కాఫ్ అగ్రవేట్స్ కాఫింగ్ మొదలు చెప్పుకున్నాం. స్టైల్ కోసం కొంచెం దగ్గాడంటే దగ్గర దంచేస్తుంది, వదలదు. ఎవరితోనో మాట్లాడుతూ ఇంగ్లీష్లో దగ్గాడు అనుకోండి, ఏం మొదలెట్టేస్తుంది, ఊరుకోదు. కాఫ్ అగ్రవేట్స్ కాఫింగ్ అలాగా వదలక అలా వస్తుంది, అంటే తిప్పుకుంటాను వీల్లేదు. అందులోనే ఇంకోటి లాఫ్ అగ్రవేట్స్ కాఫింగ్ అంటే కొంచెము గొంతెత్తి నవ్వినతో బాహాటంగా, అంటే మందస్మితం ఇట్లాంటివి కాదు, గొంతెత్తాలి. ఏమిటయ్యా నలుగురితో పాటు వీడు తగుదురమ్మా గొంతెత్తి నవ్వటం మొదలెట్టాడో అలా దగ్గు వచ్చి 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 చరణకోల కొరడా చివరి పోయినట్టు ఆ చివరికి అయిపోయి శ్వాస అయిపోయిన దాకా సక్షం కొట్టిన దాకా. ఈ లక్షణం కనుక ఊపింగ్ కాఫ్ అంటే పిల్లలకి కోరిక దగ్గరలో మీరు కనిపెట్టగలిగితే ఒకే ఒక రోజు టూ హండ్రెడ్తో ఊపింగ్ కాఫ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పోతుంది. ఈ మరి ఒకటి, he feels chill and he wants fan to be fanned. చలివేయుచుండును, పంకా కావాల్సిన పరిస్థితిలో నుండును. కనుక వాడు పేషెంట్ని మీరు వెళ్ళి చూసేది ఎలా ఉంటాడో, ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టి రగ్గు కప్పుకుని ఉంటాడు. వెంటనే మీకు థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్కు ఇగ్నిషియాకి బుర్రలో వేసి అక్కడ పెట్టుకుని తర్వాత మిగిలిన క్వశ్చన్స్ వేయండి పేషెంట్.
ఇగ్నిషియాకే ఆ లక్షణం ఉంటుంది. అంటే మామూలుగా అయితే కప్పుకునేటట్లయితే ఫ్యాన్ అంత హై స్పీడ్ అక్కర్లేదు. ఫ్యాన్ హై స్పీడ్ కావాలంటే ఇవన్నీ కప్పుకోకర్లేదు, కానీ వీడు రెండు కావాలి. ఒక ఆయన పైన ఫ్యాన్ పెట్టుకున్నాడు, ఇదంతా కప్పుకున్నాడు, పడకుర్చీకి అడుగున కాళ్ళ కింద ఒక ఫ్యాన్ పెట్టుకున్నాడు, కాళ్ళు పడకుర్చీ మీద ఇలా పెట్టి, అంటే అంతర్బహిష్య కూడా గాలి కావాలి. అది లక్షణం. ఇవి వీటిని ఏమంటారు? పారాడాక్సికల్ సిమ్టమ్స్ అంటారు. కనుక Ignatia is called the drug of paradoxes, అంటే అసంభవములైన లక్షణం. ఇంకొక డ్రగ్ లేదు అంచేత ఈ లక్షణాలు గట్టిగా కనిపిస్తే మిగతా సిమ్టమ్స్ ఇగ్నిషియా కోసం చూసి ఇగ్నిషియా వేయాలి. After five minutes will go to the next class.
ఆదివారం తరగతులు జరుపుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం ఎవరైనా మీరు ప్రొవైడ్ చేయగలిగినట్లయితే ఆ సంసిద్ధతని కాగితం మీద మాకు అందజేయండి. దాంట్లో అందరికీ.